ఎందుకేనేమో సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులేం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్దాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని నిన్ను నువ్వు గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్ నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పాను వస్తుంది అది అడిగితే ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం కంటే మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకేదో ఒక చూడ ఆలోచన వస్తుందండి అదే మనం ఆచరణలో పెట్టాం గాలిబాటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఎంతో దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంటారు ఆలోచనే రాకూడదంటే ఎలాగా ఖచ్చితంగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయడే రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తేకి చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పనేం లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం చేశాను దీంట్లో తప్పు ఏమిటి అబద్ధం ఏమిటి నిజమేమిటి ఒక్కసారి ఆలోచించి నేను సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఒక నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటా అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాలు పఠనం వల్ల ఏర్పడింది జోగభాష ఇష్టం సహా అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాం కదా ఎనిమిది బావుకు అయిపోగారు అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంట ముందుకు తాగుతున్నాను మీ గంట ముందుకు తాగుతున్నాను ఇది ఒక పాపం ఉంటుంది నేను దానికి పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాకితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా రెండో రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెప్తాను సరదాగా ఏముందమ్మా ఎనిమిది ఎనిమిదిన్నరకి ఇద్దరం కోసం కాపీ తాగుతాం అది చెప్పడానికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం తొమ్మిది ఇంటికి సరిగ్గా నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాం తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తుంది ఖచ్చితంగా పట్టుకుని కూర్చుంటాం ఆ పత్రిక అంతకుమించి మాత్రం కదా ఒక ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాం ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేకపోతే ఒక చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేకపోతే వదిలిగా ఇదివరకు కూడా ఆ ఏదో విశేషమైన వార్తలు చెబుదాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించేది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు ఆ సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకి శత్రువులు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదా వ్యక్తిలో మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి ఇంటికి అయిపోయినందుకు పదిన్నరకు ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్లు పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయను ఇక్కడ రాస్తాను ఇది ఒక ఇది ఒక బుక్ ఎనిమిది పేజీలు ఉంటాయి ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్ లేసి దీని మీద ఎవరో వెంకట్రావుకు ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించాలి బొడ నిండా వారికి ఫోన్ చేయాలి మీరు మాట్లాడారు ఎవటో అన్నీ మర్చిపోతున్నాయి మర్చి నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చెయ్యక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటల పోసే రెండు రెండు డేస్ గ్లాసులు నీళ్ళు తాగుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేది గ్లాసులు నీళ్లు తాగాల్సిందే రోజేసి పదిహేను పదహారు గ్లాసులు నీళ్లు దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాలు తేడాలు ఉన్నా పాడాలున్నా అరగన ఉన్నా అరగ రాళ్ళు పేరుకునే సమస్య లాంటికున్నా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది సూక్ష్మ భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటిమే ఆధారపడింది అన్నం మీద రాదు అన్నం మానేసి ఉండచ్చు నీరు మానేసి ఉండదు నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తగ్గుతారు తాగితే కొంతకాలం డెడ్ కెంటి అలా నీరు తాగుతాను ఖచ్చితంగా నాకు పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సి ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పం ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఊరికి చేసేస్తారు మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమన్నా తయారవ్వాలా సాయంత్రం సభలో తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగులేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి గురువుగారు భోజనానికి రావచ్చు అంటుంది అంతే మేడం అండి గురువుగారు అంటారా ఎందుకో ఎందుకంటే రావడానికి అండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని మా గురువుగారు చాలా నేర్చుకున్నాను అవునా అందులో ఒక్క ఏం నేర్చుకున్నారు ఒక్క పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగ సహజంగా జరిగినవి అంతే ఆ సరే భోజ పన్నెండున్నరకి భోజనం పెట్టాలి ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను ఒకటి మో వరకు నవ్వులతో ఉండాల్సిందే మూడు ఐటమ్స్ మించి భోజనంలో ఉండవు ఉంటే ఆవిడ తినాల్సిందేటమ్స్ పదిహేను ఇరవై పది కనీసం పది ఏళ్ళ పట్టి ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాం మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీల్లేదు అంతకుమించి నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి వేయలేదు తినవలసి ఖచ్చితంగా పొద్దున్న ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేసే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు సేవించినట్టు అయింది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య ఎక్కువ అలవాటు పడ్డాం అనుకోండి నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమే నేను ఒక్కడనే ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సరే అక్కడ నీళ్ళు దొరికితే ఏదో మారేడా దొరకకపోని అవుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకోవాలి యోగభాష ఇష్టం నాకు నేర్పొనేది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారేదో పోగొట్టడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంక ఇది పీకానం లాగానం ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు ఇవి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం ఒకసారి తోడు నీడ తోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనతే మనం ఏదో గొప్పగా చెప్పద్దాన్ని నాకు నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అది వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తాను చూసుకోవాలి లోకం మార్చుకుంటూ కూర్చోవడం కాదు మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటింబ అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొనిసే పట్టు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువ్వా లోపలేస్తాం అదో క్రమశిక్ష పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపలేస్తాం అవన్నీ నేనే చేసుకుంటాను ఓకే ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ కట్ కట్టి సైలెంట్లో పెట్టడం ఉండదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వం స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవాల్సిందే ఏమంటే నేను చేశానండి మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణ స్నేహితుడైనా అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకోలేదు మానేసుకో అంతేగాని ఏమనుకుంటాడు అనుకొని బ్రహ్మ బ్రహ్మ సత్యం జగన్ మధ్య నాకు అర్థమైపోయింది అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కర్లేదు ఒక నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలు చదివాను ఋషులందరూ ఇలాగే ఉంటారు అది మనం అలవాటు చేసుకోవాలి అలవాటు చేసుకోవాలి అంతేగాని వారేదో అనుకుంటారు మీరు ఏదో అనుకుంటారు అనుకోనే అండి కానీ మంచివాళ్ళు ఇలా అనుకుంటే పర్వాలేదు ఇదే స్థానంలో చెడువాళ్ళు కూడా చెడి పనులు చేసేవాళ్ళు కూడా ఇలాగే అనుకుంటే ఇలాగే అంటే నేను చేసిందే కరెక్టు అది నిజానికి వాడు చెడ్డ పనులు చేసేవాడు అయితేనేమో లోకాన్ని గురించిన భయం ఎప్పుడు వాడి మనస్సును పీడిస్తూనే ఉంటుంది వాడు అనుకోలేడు ముండిగా మూర్ఖంగా కాసేపు అనుకోవచ్చు కానీ లోపల వాడి వాడిని వాడిని ప్రశ్నిస్తుంది ఎందుకంటే అందరికీ లోపల ఉన్నది భగవంతుడే ఈశ్వర సర్వభూతానా హృదేసి అర్జున ధిష్ఠతి ఒక మూర్ఖుడు ఒక దుర్మార్గుడు పది మర్డర్లు చేసిన వాడు హృదయంలో ఎవడున్నాడో పరమభక్తుడు హృదయంలో కూడా వాడే ఉన్నాడు ఆ తత్వంలో తేడా ఏం లేదు ఉపాధి భేదం పైన ఉండే శరీరం భేదం మనస్సు భేదం తప్పితే అసలు తత్వంలో తేడా లేదు అందుకని అసలు తత్వం అంతఃకరణ ద్వారా వాడిని పుట్టేస్తూ ఉండేది ఎప్పటికప్పుడు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అందుకని చెడ్డవాడు ఇలా ఉండలేడు ఎవడేమనుకుంటే నాకైనా కొనవాళ్ళు ఉంటాడు తర్వాత అయినా వాడి వాడు ఉంటుంది లోపల అదే పాపం పీడించడం అంటే అదే ఖచ్చితంగా కాల్చేస్తూ ఉంటుంది వాడు ఎప్పుడైనా ఈ జన్మ కాదు వచ్చిన జన్మకైనా మారాలి తప్పదు అది అది వాడి బాధ్యత అది మనం దాని గురించి అంత బాధపడక్క అయిపోయింది అంటే రెండున్నరకు లేస్తాను సార్ ఇంకా లేవగానే స్వచ్ఛ భారత్ చేస్తాను ఇది మోడీ గారి స్ఫూర్తి అంటే ముందు కూడా నాకు కొంచెం ఉంది కానీ మోడీ గారి స్ఫూర్తి వల్ల ఖచ్చితంగా మన ఇంట్లో మనం చేయాలి అని పెట్టుకుని రెండు పూటలా చేస్తాను రెండు పావు గంటలు మధ్యాహ్నం రెండున్నరకి పావు తక్కువ మూడు వరకు ఏం చేస్తారు గుళ్ళు అన్నీ దొరుకుతాయి లైబ్రరీ అంతా తనే దొలుపుకుంటారు గ్రంథాలయం గుడ్డ పెట్టి తుడుచుకుని చిపురు పెట్టే అన్న ఉంటే తీసేసుకునేది నిజంగా మిమ్మల్ని మిమ్మల్ని మొట్టమొదటిసారి చూస్తున్నాను ఈవేళ అంటే యూట్యూబ్లో ఇంటర్వ్యూల్లో చాలా చూ చాలా ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను ఈ ప్రవచనాలు వింటాను ఎందుకంటే మరీ మూర్ఖంగా మాట్లాడరు మీరు చాలా ఎప్పటి ప్రజానికానికి ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఎవరు ఏది చేస్తే మంచిది మీరు చెప్తుంటారు పొద్దున్న లేస్తే భక్తి పొద్దున్నే వచ్చే పాటలు అయిపోగానే నెక్స్ట్ మీది పెడతాం పెట్టి ఇంట్లో పనులని చేసుకుంటూ ఉంటే అనుకున్నాను ఈయన ఇంట్లో బాగా స్ట్రిక్ట్ గా ఉంటారేమో లేదా భార్యని చికెన్ పంచే అని ఎలా ఉంటారేమో అది ఆ ధోరణే మీ అభిప్రాయం నిజమే లోకం అలా ఆలోచిస్తుంది సహజంగా అంటే మనకి రెండే తెలుసు అమ్మా మంచివాడు అన్నవాడు మీరు ఎవరైనా గమనించండి కామెంట్స్ ఎలా ఉంటారో ఎప్పుడు మంచివాడే అనుకుంటారు వాళ్ళు లోపల యొక్క లోపల చాలా ఒంతర చేస్తారు చేస్తాడు తెలియదు బయటకే లోపలి పెళ్ళాన్ని ఏడిపించుకు తినేస్తాడు ఆ సన్నాసి ఆ విషయం బయట పండాడు బయట మాత్రం మహిళా అభివృద్ధి అయ్యి మాట్లాడేస్తాడు అది నమ్మేస్తారు లోకం ఆవిడ పాపం బయటకు వచ్చి చెప్పలేదు ఆ విషయం ఎందుకంటే ఈయన సెలబ్రిటీ ఆవిడ బ్రిటాన్ బిస్కెట్ ఆవిడ ముద్దు ఆవిడ ముగ్గురు మైకెట్టాలి కదా అవకాశం కూడా ఉండాలి ఒకళ్ళు చెప్పిందనుకో బతకనే కదా అలాగే ఉంటారేమో అలాగే కొంచెం గంభీరంగా ఉండేవాడం చూసి మనం కోపంగా ఉంటారు అనుకుంటాం ఖచ్చితంగా ఉండం వేరు కఠినంగా ఉండడం వేరు నేను ఖచ్చితంగా ఉంటాను కఠినంగా ఉండాలి అసలు కఠిన కాఠిన్యం అనేది నా స్వభావంలోనూ లేదు చాలా మెత్తడు మనిషి లోపల కానీ ఖచ్చితంగా ఉంటాను ఈ సమయానికి ఇది అన్నప్పుడు ఎప్పుడైనా ఈ బోట ఏముందో గంట ముందు తినచ్చు కదా అంటే ఆ మాత్రం తినకపోతే ఏమైందని ఖచ్చితంగా అంటాను